హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి టైలరింగ్ చేసే ప్రతి ఒక్కరికి కూడా చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. ముఖ్యంగా కస్టమర్ బ్లౌజెస్ స్టిచ్ చేసేవారికి. అదేంటంటే చూడండి, మనం కస్టమర్ బ్లౌజెస్ స్టిచ్ చేసేటప్పుడు బ్లౌజ్ ఎంత బాగా స్టిచ్ చేసినప్పటికీ కూడా ఒక్కొక్కసారి వాళ్ళు బ్లౌజ్ వేసుకున్నప్పుడు బ్యాక్ సైడ్ వచ్చేసి ఎత్తి పట్టినట్లుగా ఉండే ప్రాబ్లం అనేది వస్తూ ఉంటుంది. అలాగే చంక కింద ముడతలు కూడా వస్తూ ఉంటాయి. అయితే మీకు అలాంటి ప్రాబ్లం అనేది రాకుండా ఉండాలి అంటే చూడండి, ఇక్కడ నుంచి టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని హాఫ్ ఇంచ్ దగ్గరకు ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, మనం డాట్ వెడల్పు కోసం మార్క్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ మార్కింగ్ దగ్గరికి ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ క్లాత్ని కట్ చేసుకోవాలి. అర్థమైంది కదా? ఏ సైజు వారికైనా సరే బ్లౌజ్ వేసుకున్నప్పుడు బ్యాక్ సైడ్ వచ్చేసి ఎత్తి పట్టినట్లుగా ఉండే ప్రాబ్లం అనేది రాకుండా ఉండాలన్నా, అలాగే చంక కింద ముడతలు రాకుండా ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా కుదరాలన్నా ఈ విధంగా ఒక హాఫ్ ఇంచి క్లాత్ని క్రాస్గా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాము అంటే మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఒకవేళ మీరు హాఫ్ ఇంచి కట్ చేసుకున్నా కూడా మీకు చంక దగ్గర ముడతలు వస్తున్నాయి అనుకోండి, అలాంటప్పుడు ఏం చేయాలి అంటే ఇంకొక హాఫ్ ఇంచి క్రాస్గా కట్ చేసేసుకోవాలి. అంటే వన్ ఇంచు వరకు కూడా క్రాస్ అనేది తీసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.